నా పేరు శంకర్రావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, అలాగే రైతు సంఘం జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి గోపాలు, రెడ్డి తిరునాథ రైతు సంఘ నాయకులు, భూషణ్ రైతు సంఘ నాయకులు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ తాలూకు ముఖ్య ఉద్దేశం, మన BOBBILI నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయం దెబ్బతినకుండా ఉండడానికి, అలాగే మన చుట్టూ ఉన్నటువంటి నీటి వనరులకు సంబంధించి ఈ సమావేశంలో మేము మాట్లాడుతున్నాం. ఈరోజు BOBBILI నియోజకవర్గంలో ప్రధానంగా జూట్ మిల్లు, షుగర్ ఫ్యాక్టరీ, ఆ తర్వాత సీరియల్స్ కంపెనీలు మూతపడ్డాయి. దాని తర్వాత అభివృద్ధికి ఉన్నటువంటి ఏకైక అవకాశం వ్యవసాయ రంగం. ఈ వ్యవసాయ రంగాన్ని కొన్ని సంవత్సరాల పాటు పాలక వర్గాలు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈరోజు మన నాలుగు మండలాల్లో వ్యవసాయం కుంటుపడి ఉంది. నీటి వనరులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు వర్షాభావ పరిస్థితులు రైతులు ఎదుర్కొని పంటను తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉంది. ఈరోజు మేము మొత్తం ఈరోజు నీటి వనరుల్ని అబ్జర్వేషన్ చేస్తే ఒకటి ఏంటంటే, పెద్దగడ్డకు సంబంధించి రాంభద్రపురం మండలం బాడంగి మండలానికి సబ్సిడీగా నీరు ఇవ్వడానికి రెండు కాలువలు కట్టారు. కుడి కాలువ, ఎడమ కాలువ కట్టారు. ఆ కుడి కాలువ ఎడమ కాలువ పూడికలు తీసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కింది స్థాయి సిబ్బందిని నియమిస్తే దగ్గర దగ్గర మూడు వేల ఎకరాలకి సాగునీరు అందించవచ్చు. ఆ కాలువ యొక్క లక్ష్యం ఏదైతుందో కుడి కాలువ రేజేరు బొమ్మరాని చెరువు వరకు, దడమ కాలువ నందబలగ చెరువు వరకు నీళ్లు మళ్లించవచ్చు. మొత్తం ఈ ప్రాంతంలో ఉన్న చెరువులు ఏవైతే ప్రధానమైన చెరువులు ఉన్నాయో ఆ చెరువుల్ని నింపితే ఖచ్చితంగా ఈ రెండు మండలాల్లో చాలా వ్యవసాయం బ్రహ్మాండంగా సాగు చేసుకోవడానికి, సస్యశ్యామలం ఈ ప్రాంతం అవడానికి అవకాశం ఉంది. అలాగే కంచరగడ్డ ఎనిమిది వందల ఎకరాలకి సాగునీరు అందించడానికి ఆ రోజు కంచరగడ్డను ప్రపోజల్ చేశారు. ఇంతవరకు దాన్ని పూర్తి చేయలేదు. దానికి అయ్యే ఖర్చు కూడా ఐదారు కోట్ల కంటే లాభం కాదు. కానీ రైతుల పట్ల, వ్యవసాయం పట్ల పాలక వర్గాల నిర్లక్ష్యం ఇందులో స్పష్టంగా అవుపిస్తూ ఉంది. కాబట్టి కంచరగడ్డని పూర్తి చేయాలని చెప్పేసి, అలాగే చిత్రకోట బొడ్డవలస రిజర్వాయరు వెయ్యి ఎకరాలకు పైగా దాని ఆయకట్టు కింద ప్రపోజల్ చేశారు. అది పూర్తి చేసిన ఈ ప్రాంతం BOBBILI మండలం దగ్గర నుంచి అలాగే బాడగ మండలం వరకు ఆ నీళ్లు వెళ్తాయి. దాన్ని కూడా బాగు చేసి ఈ రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు మా రొంపిల్లి చెక్ డ్యామ్, ఈ రొంపిల్లి చెక్ డ్యామ్ దగ్గర కూడా నీళ్లు వృధాగా పోతున్నాయి. మొన్న ఒక్క వర్షానికి పారాదిలో కొట్టిన సబ్వే ఏదైతే ఉందో అది కొట్టుకుపోయింది. కారణం ఏంటంటే ఆ రొంపిల్లి చెక్ డ్యామ్ దగ్గర ఉన్నటువంటి కాలువలను మీరు పూడికలు తీసి చేస్తే అది అంత ఫ్లో కిందకి నీళ్లు వచ్చేటువంటి అవకాశం లేదు. కానీ ఆ కాలువలు పూడికిపోవడం వల్ల నీరు చెక్ డ్యామును మించి పారడం వల్ల ఇటు దగ్గర దగ్గర తొంభై ఆరు లక్షలతో కట్టినటువంటి సర్వే పోయింది. సుమారు మూడు వేల ఎకరాలకి నీరు అందించాల్సినటువంటి ఆ కాలువకి ఈ కాలువకి కూడా అవకాశం లేకుండా పోయింది. మేము మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఆరిగి తోట దగ్గర పెద్ద చెరువు కానీ, అలాగే తింటవలస దగ్గర ఉన్నటువంటి గోపీనాథ్ పట్నాయక్ చెరువు కానీ పదమూడు వందల ఎకరాలకి సాగునీరు అందించడానికి ఆ రెండు చెరువుల కింద ఆ చుట్టూ ఉన్నటువంటి లింక్ ఛానల్స్ ఏవైతున్నాయో ఈ మూడు చెరువులు, ఈ ఐదు చెరువులకి మూడు కోట్ల రూపాయలు మీ బాగు చేయడం మీ ప్రపోజల్ పెడితే ఒక్క కాంట్రాక్ట్ కూడా రాలేదంటే ఈ ప్రభుత్వాల మీద ఈ కాంట్రాక్టులకి ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది. ఎప్పటికైనా కొత్త ప్రభుత్వం అత్యధిక మంది ఓట్లు వేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించారు కాబట్టి కొత్త ప్రభుత్వం మేము అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలో చూస్తామని ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి అభివృద్ధికి ఇదే ఉన్నటువంటి ఈ అవకాశాలు ఏవైతున్నాయో ఈ నీటి వనరులకి డబ్బులు ఖర్చు పెట్టడం, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కింద కింద స్థాయి లస్కర్ని వేసి దాని మెయింటెనెన్స్ కానీ పర్యవేక్షణ కానీ చేపట్టి ఈరోజు ఈ నియోజకవర్గాన్ని సుమారు పదివేల ఎకరాలకి సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ఈ నీటి వనరుల్ని సఫిషియెంట్గా అందే విధంగా ఈ డబ్బులు కేటాయించని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా రైతు సంఘంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.